హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను టమోటా రసం చేస్తున్నాను. కందిపప్పు లేకుండానే టమోటాలు ఉడకబెట్టడం, మిక్సీ పట్టడం ఇవేవీ లేకుండానే సింపుల్గా టేస్టీగా కేవలం ఐదే నిమిషాల్లోనే రెడీ అయ్యే కమ్మటి టమోటా రసం చూసేద్దామా? దీనికి ముందుగా మూడు పెద్ద సైజు టమోటాలను పెద్ద ముక్కలుగా కట్ చేసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. దీనికి తగినంత చింతపండు ఈ మాత్రం సరిపోతుంది. తీసుకొని రెండు కలిపి బాగా పిండుకోవాలి. టమోటాలోని రసం బయటికి వచ్చి చింతపండుతో కలిపి మెత్తటి గుజ్జులాగా అయ్యే వరకు రెండు కలిపి బాగా పిండుకోవాలి. ఇలా పిండి పెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. బాండి పెట్టి హీట్ అయ్యాక ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ వేసి కొంచెం ఫ్రై చేసి టమాటో గుజ్జు మొత్తము ఇందులోకి వేయాలి. ఒక నిమిషం పాటు ఫ్రై చేశాక తగినంత ఉప్పు, ఒకటిన్నర స్పూన్ Rasam పొడి. ఈ Rasam పొడి ప్రిపరేషన్ కూడా నేను ముందు వీడియోలో చూపిస్తాను. హాఫ్ స్పూన్ కారం పొడి, హాఫ్ స్పూన్ పసుపు వేసి మళ్ళీ బాగా ఫ్రై చేయాలి. వాటర్ వేసిన తర్వాత కాకుండా ముందుగానే ఉప్పు, కారం, Rasam పొడి ఇలాగా టమోటా చింతపండు గుజ్జులో వేయడం వల్ల చారుకు మంచి రుచి వస్తుంది. కాస్త బెల్లం వేసి మరోసారి కలుపుకొని రెండు గ్లాసుల నీళ్లు వేయాలి. ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు చారును బాగా మరగనివ్వాలి. ఇలా బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి గిన్నెలోకి తీసుకొని కొత్తిమీర వేసుకొని వేడి అన్నంలోకి సర్వ్ చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. కావాలనుకునే వాళ్ళు దీనికి వెల్లుల్లి తాలింపు కూడా పెట్టుకోవచ్చు. నేనైతే వేయట్లేదు. ఇలాంటి ఫాస్ట్గా అయ్యే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.